హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Rajyam. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ప్లాన్ ప్రకారం సెప్టెంబర్ 1వ తారీఖున హెలికాప్టర్లో Kedarnath కు వెళ్లాల్సిన మేము హెలి ఆపరేటర్ల నిర్లక్ష్యం వలన ట్రెక్ చేసి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రోజుకి సీతాపూర్ అనే ఊరు వరకు వెళ్ళి నైట్ స్టే కోసం ఒక రూమ్ తీసుకుని ఉన్నాము. ఉదయాన్నే ట్రెక్ చేయడానికి సిద్ధమై Sonprayag చేరుకుని మా రిజిస్ట్రేషన్ వెరిఫై చేయించుకుని Gaurikund కు బయలుదేరాము. Kedarnath కు నడకదారి Gaurikund నుండి మొదలవుతుంది. కానీ Gaurikund కు చేరుకోవడానికి Sonprayag నుండి బొలెరో ట్యాక్సీలలో మాత్రమే చేరుకోగలం. ట్యాక్సీ పాయింట్కు చకచకా నడకను మొదలుపెట్టిన మాకు ముందుగా ఒక స్టీప్ హిల్ ఎదురైంది. అది ఎంత కష్టమైన దారి అంటే ఎక్కే దారి నడవడానికి వీలు లేకుండా చాలా ఎత్తుగా ఉంది. పెద్ద వయసు గల వాళ్ళు ఎక్కడానికి చాలా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. మేము కూడా ఎంతో ఇబ్బంది పడి ఎక్కిన తర్వాత ఒక రాళ్లగుట్ట పక్కన చిన్న దారి కనపడింది. అది దాటుకుని వెళ్తేనే ట్యాక్సీలు ఎక్కగలం. చూస్తున్నారుగా ఎంత సన్నని దారిలో నడుచుకుంటూ వెళ్తున్నామో. ఒక ప్రక్కన నేల మీద అడుగు సరిగ్గా వేయగలమా అనే భయం, మరొక పక్క రాళ్ళు మన మీద ఏమైనా పడిపోతాయేమో అనే భయం. ఆ దారిని ఎలా దాటుకుని వెళ్ళానో ఆ పరమేశ్వరునికే తెలియాలి. ట్యాక్సీలను చేరుకున్న మాకు అక్కడున్న జనాన్ని చూసి ట్యాక్సీలోకి ఎక్కడానికి ధైర్యం సరిపోలేదు. అందుకని కొంచెం ముందుకు నడుచుకుని వెళ్ళి వేరొక గ్రూప్తో కలిసి అక్కడున్న ఒక లోకల్ కార్ అతనితో మాట్లాడుకుని Gaurikund కు చేరుకున్నాము. అక్కడున్న పిట్టు మరియు గుర్రాల వాళ్ళు మనల్ని చుట్టుముట్టి బేరాలు మొదలు పెడతారు. నా కోసం మా అబ్బాయి గుర్రాన్ని మాట్లాడి వాళ్ళు ట్రెక్ చేయడం స్టార్ట్ చేశారు. landslides అనంతరం నడిచి వెళ్లే మార్గం యాక్చువల్గా పెరిగిందని చెప్పాలి. ముందు 22 కిలోమీటర్లు ఉన్న రూటు ఇప్పుడు రాంబారా బ్రిడ్జ్ లేకపోవడం వల్ల 1 కిలోమీటర్ పెరిగి మరింత కష్టమైన మార్గంగా మారింది. ముందుగా జంగిల్ చెట్టి అనే ప్రదేశానికి చేరడానికి 1.5-2 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్లే దారి కొంచెం సులువని చెప్పాలి. దారి పొడవునా ఇలాంటి అందమైన జలపాతాలు కనపడుతూ ఉంటాయి. ఆ రోజున నడిచి వెళ్లే వాళ్ళ సంఖ్య కొంచెం తక్కువనే చెప్పాలి. ఇలా నడుస్తుండగా పెద్ద వయసు గల మగవారు ఆడవారు కనపడుతూ వచ్చారు. వాళ్ళని చూస్తే ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మార్గాన్ని మొత్తాన్ని ముగించాలంటే ఇంకా ఎన్నో గంటల సమయం పడుతుంది. అయినా కూడా వారు ఈ వయసులో పరమేశ్వరుని ధ్యానిస్తూ చకచకా ఎక్కుతున్నారు అనేది గొప్ప విషయం. దారి పొడవునా షాప్స్ ఉంటూనే ఉంటాయి. అలాగే ఎక్కే కొద్దీ వస్తువుల రేట్లు కూడా పెరుగుతూ ఉంటాయి.
జంగిల్ చిట్టి చేరుకున్నాక నెక్స్ట్ మైల్ రాయి భీంబలి. గూగుల్ మ్యాప్స్ ప్రకారం అది స్టార్ట్ పాయింట్ నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మెడికల్ క్యాంప్స్ అలాగే తినడానికి ఎక్కువగా షాప్స్ ఉంటాయి. చాలామంది ఇక్కడ సేద తీరి నడవడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడికి వచ్చేసరికి మా అబ్బాయి వాళ్ళకి 3 గంటల సమయం పట్టిందని చెప్పారు. మీరు నడిచి వెళ్ళే మార్గం ఎంచుకుంటే మాత్రం లగేజు ఎంత తక్కువ పెట్టుకుంటే అంత మంచిది. అలాగే గ్లూకోజు మరియు ఎలక్ట్రాల్ పౌడర్ లాంటివి తీసుకుని వెళ్ళడం ఎంతో అవసరం. వాటర్ బాటిల్స్ రేటు ఎక్కువైనా ప్యూరిఫైడ్ వాటర్ మాత్రమే తాగడం మంచిది. దారి మధ్యలో నిమ్మకాయ నీరు, డ్రై ఫ్రూట్స్ తింటూ వెళ్తే చాలా హెల్ప్ అవుతుంది. నడిచి వెళ్ళినా గుర్రాల మీద వెళ్ళినా లంచ్ మాత్రం చాలా తక్కువ మోతాదులో తినడం మంచిది. రైసు చాలా తక్కువ చోట్ల దొరుకుతుంది. ఆలూ పరాతా, మ్యాగీ మాత్రం ఏ షాపులైనా దొరికేస్తాయి. హైజీనిక్గా ఉన్న చోటు చూసుకుని సేద తీరుతూ వెళ్ళాలి. అలాగే గుర్రాలు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మన మీదకు రాకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే చాలామందికి గుర్రాల వల్లే గాయాలు అవుతూ ఉంటాయి. తర్వాత వచ్చే ముఖ్యమైన మైలురాయి రాంబారా. ఇది స్టార్ట్ పాయింట్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు వస్తుంది. అలాగే ఇక్కడి వరకు Trekking కొంచెం సులువనే చెప్పుకోవాలి. ఈ బ్రిడ్జి అలాగే కింద నుండి పరవళ్లు తొక్కుతున్న మందాకిని నది చూడటానికి ఎంతో అందంగా ఉన్నాయి కదూ. ఇక్కడున్న పాత బ్రిడ్జి ల్యాండ్ స్లైడ్స్లో ధ్వంసం అవడం వల్ల వేరొక దారి ఏర్పరిచినట్టు మనకు కనపడుతుంది. ఇక్కడ నుండి కొండ ఎత్తు పెరగడం బాగా తెలుస్తుందని, అలాగే మలుపులు కూడా చాలా ఎక్కుతూ ఉండాల్సి వస్తుందని, అందుకే కష్టంగా ఉంటుందని చెప్పారు. రాంబారా నుండి కొంచెం ముందుకు వెళ్ళాక కాస్త సేద తీరి వెళ్లాల్సిన దారి ఇంకా సగం పైగా మిగిలి ఉందని అనుకుని Trekking తిరిగి మొదలుపెట్టారు. Kedarnath మరియు ఆ చుట్టుపక్కల వాతావరణం ఎంత వింతగా ఉంటుందంటే అప్పుడే ఎండ కాస్తూ ఉంటుంది. మరొక నిమిషం వ్యవధిలో వాతావరణం వెంటనే మారిపోయి వర్షం కురుస్తుంది. మళ్ళీ కాసేపటికి ఎండ. ఇలా అసలు ప్రెడిక్ట్ చేయడానికి ఆస్కారం లేకుండా చాలా వింతగా ఉంటుంది. ట్రెక్ చేస్తున్నప్పుడు ఈ అనుభూతి చాలాసార్లు కలిగింది. అందుకే ట్రెక్ స్టార్టింగ్లోనే రెయిన్ కోట్ వేసేసుకుని బయలుదేరడం మంచిది. రాంబారా పాయింట్ తర్వాత వాతావరణం పలు విధాలుగా మారడం, వర్షం ఎక్కువగా పడుతుండడం వల్ల అప్పటిదాకా చకచకా నడిచిన మా అబ్బాయి కోడలు వేగానికి బ్రేకులు పడ్డాయి. ఈ నడకదారిలో నడవడం కష్టం అనే దానికి ముఖ్య కారణం ఏమిటంటే గుర్రాలు, ఇంకా వాటిని నడిపించే మనుషులు. దారి మొత్తం కూడా గుర్రాల పేడతో అలాగే వాటికి పెట్టే గడ్డి మొలకలతో ఉంటుంది. అందుకే దారి పొడవునా వాసన, అలాగే దానికి తోడు అవి త్వర త్వరగా నడవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటాము. అసలే ఎత్తైన దారి, అందులోనూ మలుపులు, దానికి తోడు గుర్రాలు మన పక్క నుండి వేగంగా వెళ్తూ ఉండడం వల్ల వచ్చే భయం, ఇవన్నీ జరగడం వల్ల ప్రయాణం సాగడం కష్టమవుతూనే వెళ్ళింది. మధ్య మధ్యలో landslides వల్ల జరిగిన నష్టానికి దారి ఇలా రాళ్ల గుట్టలతో ఉండడం చూసి చాలా భయం వేసింది. అది దాటుకుని వెళ్ళడానికి చాలా జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది. చూస్తున్నారుగా, జనం చాలా ఇబ్బంది పడుతూ దాటుతున్నారు. అలాగే గవర్నమెంట్ కూడా చాలా వేగంగా ఈ పనులను చేయిస్తుండడం గ్రేట్ అనే చెప్పుకోవాలి. రాంబారా తరువాత ఇంచుమించు ఒక 50 మలుపులతో కూడిన దారి ఉంటుంది. అలాగే అదంతా కొండ ఎక్కే మార్గం కావడం వల్ల అలుపు రావడం మొదలవుతుంది అని చెప్పారు. వాతావరణం ఎప్పుడు మారుతుందో తెలియదు అని చెప్పినట్టే మధ్యాహ్నం 4 గంటకి వర్షం విపరీతంగా పట్టడం మొదలైంది. దీంతో నడక అస్సలు సాగలేదు. అప్పటికి వీళ్ళు చోటీ లించోటి అనే ప్లేస్కు చేరుకున్నారు. ఇక్కడ నుండి మరింత అందమైన వ్యూస్ అలాగే జలపాతాలు కనపడుతూ ఉంటాయి. బడి లించోటి అనే చోటికి చేరుకునేసరికి సాయంత్రం 5:30 అయిందని, అప్పటికి చాలా చలి ప్రారంభమైందని చెప్పారు. గుర్రాల బేస్ పాయింట్కు 1 కిలోమీటర్ దూరంలో ఉండగా టైం 6 అయింది. అలాగే చీకటి పట్టడం, చలి తీవ్రత పెరగడం జరిగింది. ఇంకా నడిచే ఓపిక ఉన్నా కూడా చలికి తట్టుకుని నడవలేక పిట్టూ సర్వీస్ను మనిషికి 1000 రూపాయల చొప్పున గుడి వరకు తీసుకుని వెళ్ళేలాగా మాట్లాడుకుని ఎక్కేశారు. గుడికి వెళ్ళేసరికి టైం 7:30 దాటడం వల్ల దర్శనం చేసుకోకుండా రూమ్కు వెళ్ళి రిలాక్స్ అయ్యి మరుసటి రోజు అభిషేకం దర్శనానికి వెళ్ళారు. ఆ విశేషాలు, పరమేశ్వరుని లీలలు వచ్చే వీడియోలో చెప్పుకుందాము. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.